Welcome back to biryanipotlam Cooking Channel. Simple recipe అండి. ఈ రెండు ఐటెంలు ఉంటే సరిపోతుంది. లంచ్ బాక్స్లోకి చిటికెలో ఓపెన్ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకైనా, రొట్టెలోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టె, బియ్యపు రొట్టె, రాగుల రొట్టెలోకైతే ఎక్సలెంట్ రెసిపీ అండి. ఇలా ఓసారి మనకి చేసుకున్నామనుకో చాలా సింపుల్ అండి. చూడండి, మరి ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్దామా? చూడండి, నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నానండి. చక్కగా ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసేటప్పుడైతే మనము వాటర్లో సాల్ట్ అనేది వేయకూడదండి. సాల్ట్ వేయడం మూలంగా గుడ్లు అనేది పొట్టు త్వరగా ఊడిపోతుంది. మనం ఉడకపెట్టిన గుడ్లని పొట్టు తీసి ఈ విధంగా చక్కగా తురుముకోవాలండి. ఈ విధంగా తురిమేసుకుంటే చాలా చక్కగా టేస్ట్ వస్తుంది. చాలా ఈజీ అండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. టకా టకా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మనము గడ్డలు లేకుండా, ఉడ్డలు లేకుండా ఈ విధంగా తురుముకోవాలి. ఎలాంటి ఉండలు కూడా రావండి. ఇలా ఒక్కొక్క గుడ్డు తురుముకొని మనం ప్లేట్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం తురుముకొని పక్కకు పెట్టేసుకొని ఆ ఆ ప్రాసెస్ మనము ఏ విధంగా టేస్టీగా వస్తుంది చేస్తే అనేది చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని స్మాల్ కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేడయ్యాక మనము రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసుకొని చక్కగా వేపేసుకోవాలండి కాసేపు. ఈ విధంగా మనము ఒక వన్ మినిట్ లేదా ఒక టెన్ సెకండ్స్ వేపుకుంటే సిమ్ములో పెట్టి రుచి అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. తింటుంటే టేస్టీగా ఉంటుంది. ఇది రెడ్ చిల్లీ అండి. పండు మిర్చిని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. రెడ్ చిల్లీని వేయడం మూలంగా ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. సింపుల్గా కూడా మనకి పని అయిపోతుందండి. ఇలా పొడవులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొన్ని సన్నంగా తరుగున్న ఉల్లిపాయలు ఈ విధంగా రెండు కలిపి ఇలా వేసేసుకొని కాసేపు మనము వేపేసుకుందామండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా వేపేసుకోవాలి. చూడండి, మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మాడిపోతే రుచి అనేది కోల్పోతుంది. ఈ విధంగా చక్కగా ఏగిన తర్వాత కాస్త రుచికి సరిపడే సాల్ట్ కూడా చల్లేసుకోవాలి. మనము సాల్ట్ చల్లేసుకొని మరొకసారి మనం ఈ విధంగా వేపేసుకోవాలి. ఇలా చూడండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపితేనే ఈ గుడ్డు తురుము ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి త్వరగా కూడా రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాక చిటికెడు పసుపు, ఒక స్పూను మిర్చి పౌడర్ వేసుకొని, కొంచెం కొరియాండర్ పౌడర్ కూడా వేసుకొని మనము తురిమిన ఎగ్గుని ఈ విధంగా వేసుకోవాలి. గుడ్డు తురుముని ఈ విధంగా వేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక మనము ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో కాకుండా ఈ విధంగా వేపేసుకుంటే గుడ్డు తురుము కారం ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. సింపుల్గా కూడా మనకి తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్ వస్తుందండి. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. ఎలాంటి అడవుడిలో లేకుండా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఆఫీస్లో లంచ్ బాక్స్ అయినా, మన ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా, చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చామనుకో చాలా ఈజీ అండి. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరికొన్ని వీడియోలు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి. Bye bye.